శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో మనము ఈరోజు మూడవ అధ్యాయమైన కర్మయోగంలో 16, 17 శ్లోకాల్లో ఉండే విశేషాలు తెలుసుకుంటున్నాం. 16 శ్లోకం. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహ యః అఘాయురింద్రియారామః మోఘం పార్థ స జీవతి. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహ యః అఘాయురింద్రియారామః మోఘం పార్థ స జీవతి. ఈ శ్లోకంలో మనకు భగవంతుడు ఈ 16 శ్లోకంలో ఒక విషయం, 17 ఒక శ్లోకంలో ఇంకో విషయం పెట్టి చెప్తున్నారు. 16 శ్లోకంలో వచ్చి అజ్ఞాని గురించి, 17 శ్లోకంలో జ్ఞాని గురించి డిఫరెన్స్ చెప్తున్నారు. అజ్ఞానంలో కూడా ఒక మెట్టు ఎక్కిన వాళ్ళ గురించి కాదు, మరీ పూర్తిగా అజ్ఞానంలో ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నారు ఈ శ్లోకాన్ని. అంటే మనకు ముందు శ్లోకంలో ఏం చెప్పారు? వేదమాత యొక్క అనుగ్రహంతో మనకు ఆ వేదాల్లో ఉండే దాన్ని మనం కర్మలుగా ఆచరించి పంచయజ్ఞాలు చేసి ఆ యజ్ఞాల ద్వారా మనం వర్షాన్ని పొంది, ఆ వర్షం ద్వారా మనం అన్నాన్ని పొంది, అన్నం ద్వారా మళ్ళీ జీవులు పుట్టి, జీవులు మళ్ళీ కర్మలు చేసి ఈ యొక్క సర్కిల్ తిరుగుతూ ఉంటుంది. ఇది మనం జరుగుతున్న విషయం. కర్మయోగులు చేసే పని. కర్మయోగులు ఈ విషయాన్ని గ్రహిస్తారు, మిగతా వాళ్ళు గ్రహించలేరు. ఇప్పుడు భగవద్గీత చదివాం కాబట్టి మనం అందరం గ్రహించేసాం ఆ విషయం, కానీ ఇది అందరికీ తెలియదుగా. అందరికీ ఇలాగా కర్మలు మన పంచయజ్ఞాలు చేయాలని చెప్పి, మన స్వధర్మాన్ని ఆచరించాలని చెప్పి, నిష్కామంగా సత్కర్మలు చేస్తూ పోవాలని, సత్కర్మలు చేసిన తర్వాత నిష్కామ కర్మకు పోవాలని, దాంట్లో మళ్ళీ ఫలం ఆశించకుండా చేయాలని, దాంట్లో మళ్ళీ ఈశ్వరార్పణ బుద్ధితో చేయాలని, దాంట్లో మళ్ళీ సంఘం లేకుండా ఉండాలని, ఇవన్నీ మనకి ఇప్పుడు దీంట్లో చదివాం కాబట్టి మనకందరికీ అర్థమైంది. మామూలు వాళ్ళకేం అర్థమవుతుంది? వాళ్ళకి తెలియదు అసలు. కానీ భగవంతుడు నీకు తెలిసినా తెలియకపోయినా భగవంతుడి యొక్క నియమం ఏంటంటే భూమి మీద పుట్టిన మానవుడికి మాత్రమే ఇవన్నీ పెట్టబడ్డాయి. ఎందుకు? మానవుడికి ఒక్కడికే తెలివితేటలున్నాయి, మానవుడికి ఒక్కడికే జ్ఞానం ఉంది కాబట్టి మానవుడు ఒక్కడే తన మాటను మాటల ద్వారా ఎక్స్ప్రెస్ చేయగలడు కాబట్టి భావాలను సపరేట్గా జ్ఞానం ఇవ్వబడింది కాబట్టి అందువల్ల మానవుడికి ధర్మ, అర్థ, కామ, మోక్షాలనే 4 అంశాలు ఇవ్వబడ్డాయి. అందులో మనం జీవించినంత కాలంలో ధర్మంగా జీవించాలి అంటే స్వధర్మం ఆచరించాలి, ధర్మంతోనే అర్థం సంపాదించాలి, ధర్మంతోనే కోరికలు తీర్చుకోవాలి, ధర్మంతోనే మోక్షాన్ని సాధించాలి.
ఈ నాలుగు చేయాలి ఖచ్చితంగా, పుట్టిన ప్రతి ఒక్కరు చేయాలి. కానీ ఇవి ఎంతమంది తెలుసు ఆ విషయం? ఎవరైతే ఇవి చదువుతారో వాళ్ళకే తెలుస్తుంది తప్ప మిగతా వాళ్ళకి తెలియదు కదా. ఇప్పుడు ఇంతకుముందు రోజుల్లో గురుకులాలు ఉండేవి కాబట్టి గురువులు ప్రతి ఒక్క పిల్లవాడికి ఈ విషయాలు ముందు చెప్పేవాళ్ళు. పుట్టినప్పటి నుంచే వీళ్ళని పంచయజ్ఞాలు చేయించే కార్యక్రమంతో మొదలుపెట్టి చేసేవాళ్ళు, అన్నీ వాళ్ళు చేయించేవాళ్ళు, మా పరహితం కోసంగా పనిచేయడం అంతా నేర్పించేవాళ్ళు. కానీ అలా లేనప్పుడు లేని వాడి పరిస్థితి ఏంది, వాడు ఎలా ఉంటాడు అనే విషయాన్ని మనకి శ్లోకం చెప్తున్నారు. ఇప్పుడు మన సమాజంలో చూస్తే ఇటువంటి వాళ్ళే ఎక్కువ ఉన్నారు, ఎప్పుడూ ఉంటారు. ఎందువల్లంటే ఈ జ్ఞానం తెలుసుకోవడం చాలా కష్టం. తెలుసుకున్నాన్ని అందుకనే మనకు ఆచరణపూర్వకంగా మన ఋషులు మనకు ఆచారం అని చెప్పేసి పెట్టేశారు. ప్రతిరోజు మనం ఈ 5 యజ్ఞాలు చేసే రకంగా, స్వధర్మం చేసే రకంగా, మనకు అందరికీ మేలు చేసే రకంగా, అందరికీ ఉపయోగపడే రకంగా జీవన విధానాన్ని మనకు మాధవ సేవే మానవ సేవ మాధవ సేవ అట్లాంటివన్నీ పెట్టి అలవాటు చేశారు. చెట్లను రక్షించండి, నదులు ఏ విధంగా నిస్వార్థంగా పనిచేస్తున్నాయో, చెట్లు ఏ విధంగా నిస్వార్థంగా పనిచేస్తున్నాయో అలా మనం పనిచేయాలా అని ఇలాగా అన్ని సూక్తుల ద్వారా మనకి చెప్పేశారు, స్తోత్రాల ద్వారా అన్నిటి ద్వారా చెప్పేశారు. దాని ద్వారా మనం కొంచెం కొంచెం తెలుసుకుంటూ వెళ్తున్నాం. కానీ ఇవన్నీ అసలు పట్టించుకోకుండా ఉన్నవాడు కేవలం తన ఇంద్రియాలతోనే, అంటే తన కళ్ళు ఏమి కోరుకుంటే అవి అనుభవించడానికి ప్రయత్నం చేసేవాడు, తన ముక్కు ఏవి చూస్తే అవన్నీ అనుభవించాలని కోరుకునేవాడు, తన చెవులు ఏవి వింటే ఏవి వినకూడదో అవన్నీ కూడా విన్నా సిద్ధపడేవాడు, ఏవి చూడకూడదో చూడాలనుకునేవాడు, తన నాలుక ఏవైతే తినకూడదో అవన్నీ శరీరానికి పనికిరావో, ఆత్మ ఉన్నతికి పనికిరావో అవన్నీ తినడం, ఇలాంటివన్నీ చేసేవాళ్ళంతా ఇంద్రియారామో, ఇంద్రియాల ద్వారా ఆనందించేవాళ్ళు వాళ్ళంతా. కాబట్టి అటువంటి వాళ్ళే మనకి సమాజంలో ఎక్కువ ఉంటారు. ఎందువల్ల? వాళ్ళకి కష్టం కాబట్టి అలా ఉండడం అదే అలవాటు అయిపోయింది కాబట్టి. కాబట్టి అటువంటి విషయాన్ని, అటువంటి వాళ్ళ గురించి ఈ శ్లోకంలో మనకి చెప్తున్నారు. ఏవం ప్రవర్తితం చక్రం, ఈ విధంగా విశ్వంలో ఉండే చక్రం, ఈ జగత్ అనే చక్రం తిరుగుతోంది. ఎలా తిరుగుతోంది? పుట్టడం చావడం, పుట్టడం చావడం అనే ఒక చక్రంలో తిరుగుతోంది. ఆ చక్రంలో కూడా ఇప్పుడు మనకు ముందు శ్లోకంలో చెప్పినట్టుగా పరమాత్మ, పరమాత్మలోంచి వేదాలు, వేదాల్లోంచి యజ్ఞాలు, యజ్ఞాల్లోంచి స్వధర్మం అనే కర్మలు, ఆ కర్మల ద్వారా మళ్ళీ మనకి వర్షం రావడం, వర్షం ద్వారా అన్నం పుట్టడం, అన్నం ద్వారా జీవులు పుట్టడం, మళ్ళీ ఆ జీవులంతా వచ్చి కర్మలు చేయడం, ఈ ప్రాసెస్, ఈ చక్రం తిరుగుతోంది. ఈ చక్రం కూడా దేంతో తిరుగుతోంది? పుట్టడం చావడమే దాంతో తిరుగుతోంది.
అవన్నీ జగత్ జాయతే గచ్చతే ఇది జగత్, పుడుతుంది పోతుంది. అటువంటి జగత్తులో జగచ్చక్రం అంటారు దాన్ని. ప్రవర్తితం ఇవి ఈ విధంగా, ఏవం ఈ విధంగా ఈ చక్రాలు తిరుగుతున్నాయి మనలో. మన మధ్యలో ఏ ఏ చక్రాలు తిరుగుతున్నాయి? ఒకటి వచ్చి విశ్వచక్రం, రెండోది వచ్చి ముందు శ్లోకంలో చెప్పినట్టుగా భగవంతుడు, భగవంతుడిలోంచి వేదం, వేదంలోంచి యజ్ఞం, యజ్ఞంలోంచి వర్షం, వర్షంలో నుంచి అన్నం, అన్నంలోంచి జీవులు. ఇది కంటిన్యూస్ ప్రాసెస్. అదొక చక్రం తిరుగుతోంది. కానీ నాను వర్తయతీహ యహ, యహ ఎవడైతే నాను వర్తయతీహ ఇహ, నాను వర్తయతి ఇహ, ఇహ అంటే ఈ లోకంలో, ఈ లోకంలో భూలోకంలో ఎవడైతే ఈ విధంగా నాను వర్తయతి ఆ విధంగా ఆ భగవంతుడు పెట్టిన చక్రం ప్రకారంగా తెలుసుకొని ప్రవర్తించడో. మనం ఇప్పుడు తెలుసుకున్నాం ముందు శ్లోకంలో, ఓహో ఇలా మనం పుడుతున్నామా, మనం పుట్టిన వాళ్ళని కర్మలు చేయాలా, ఆ కర్మలే యజ్ఞాలా, ఆ యజ్ఞాల ద్వారా మనకు వర్షం వస్తుందా, ఆ వర్షం ద్వారా మనకు పంటలు వస్తాయా, దాంట్లోంచి మనకు అన్నం వస్తుందా, ఆ అన్నంలోంచి మళ్ళీ మనం పుడుతున్నామా అనే విషయాన్ని మనం తెలుసుకున్నాం. కానీ ఆ విషయాన్ని వాడు తెలుసుకోకుండా ఉండేవాడు ఎవరైతే ఉంటాడో వాడు అజ్ఞాని. వాడి గురించి చెప్తున్నారు. వాడు ఎలా ఉంటాడు ప్రపంచంలో? వాడికి అసలు ఏం తెలియదు, స్వధర్మం చేయాలని తెలియదు, నిష్కామం చేయాలని తెలియదు, సత్కర్మ చేయాలని తెలియదు, ఏమీ తెలియదు. అప్పుడు వాడి పరిస్థితి ఏంది? వాడు ఎలా ఉంటాడు? వాడు ఎలా ఉంటాడు? అఘాయురింద్రియా రామ. అఘం అంటే పాపం, పాపం ఆయు. వాడి జీవితాంతం వాడు ఏం చేస్తాడు? పాపాలే చేస్తాడు. దేంతో చేస్తాడు? ఇంద్రియ రామ, ఇంద్రియాలతో చేస్తాడు. ఇంద్రియాలతో రామ ఆనందిస్తూ ఉంటాడు. ప్రపంచ విషయాల్లో మునిగి తేలుతుంటాడు వాడు. అదే ఆనందం అనుకుంటుంటాడు. నిజమైన ఆనందం అంటే అదే అనుకొని మునిగిపోతుంటాడు. అంటే శరీరం ఏం అడుగుతుంటే అవన్నీ ఇస్తూ దాని ప్రకారంగా వాడి జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. వాడు ఆయుష్ అంతా కూడా, ఆ టైం అంతా కూడా దానికి కేటాయిస్తుంటాడు. పరమాత్మ వైపు ఒక్క అడుగు కూడా వేయడు, స్వధర్మం వైపు అసలు అడుగు వేయడు. దాంట్లో కూడా మళ్ళీ మనం చెప్పినటువంటి ఆ 5 స్టెప్పులు వేయడు. అప్పుడు వాడి జీవితం అంతా ఏం జరిగిపోయింది? ధర్మ అర్థ కామ మోక్షాల్లో మోక్షం కోసంగా ఏమాత్రం ప్రయత్నం చేయలేదు. దానివల్ల ఏమైపోతుంది? వాడు పుట్టడం చావడం, పుట్టడం చావడం అనే జగచ్చక్రంలో తిరుగుతూనే ఉంటాడు. ఈ చక్రం నుంచి బయటపడాలంటే ఆ ముందు చెప్పిన చక్రాన్ని చేయాలి. కర్మలు ఎలా చేయాలో వాళ్ళు చెప్పారు, అలా చేయాలి. అలా చేస్తేనే నువ్వు పుట్టడం చావడం అనే ఈ జగచ్చక్రం తిరగకుండా ఉంటావు తప్ప, లేకపోతే ఆ చక్రంలో వాడు ఇంద్రియారామ, ఇంద్రియాలతో ఆనందిస్తూ ఎంజాయ్ చేస్తూ జీవితాన్ని వ్యర్థంగా గడిపేస్తాడు. అటువంటి వాడిది మోఘం, వ్యర్థం. పార్థ, ఓ అర్జున, అటువంటి వాడు, పార్థ అంటే అన్ని తెలుసుకునేవాడు, విశాలమైన మనసుతో అన్ని గ్రహించేవాడు.
నీకంటే నేను ఇప్పుడు చెప్పగానే ఇంత జ్ఞానం నీకు అర్థమైంది, కానీ ఇంత చెప్పినా అర్థం కాని వాళ్ళు ఎంతోమంది ఉంటారు లోకంలో, వాళ్ళే ఎక్కువ ఉంటారు అసలు. అటువంటి వాళ్ళు ఏం చేస్తారు? అమ్మో మోఘం, వ్యర్థంగా కాలం గడిపేస్తారు. సజీవతి, వాడి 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 జీవితమే వేస్ట్, లైఫ్ అంతా వేస్ట్ చేసుకుంటాడు. వాడికి మానవ జన్మ పూర్వ పుణ్యం వల్ల వాడికి జన్మ వస్తుంది, కానీ ఆ జన్మను వాడు సార్థకం చేసుకోకుండానే తను జారిచేస్తాడు. ఈ విధంగా ఇంద్రియాలతోనే ఆనందిస్తూ ప్రపంచ విషయాల్లో పడి వాడు దాని విషయం పట్టించుకోకుండా కాలం గడిపేస్తాడు. ఇది అజ్ఞాని యొక్క పరిస్థితి అని మనకి ఈ శ్లోకం ద్వారా భగవంతుడు చెప్తున్నారు. ఇంకా 17వ శ్లోకం. యస్త్వాత్మరతి రేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే. యస్మాత్ ఆ విధంగా తు ఎందువల్ల అంటే అటువంటి వాడు ముందు అజ్ఞాని గురించి చెప్పేశారు, ఇప్పుడు జ్ఞాని గురించి చెప్తున్నారు. ఈ కర్మలన్నీ చేసి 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 కొన్ని జన్మల్లో వాడు చేసేస్తాడు. సత్కర్మతో మొదలుపెట్టి నిష్కామం చేసి నిష్కామంలో నుంచి ఫలితం ఆశ్రయించకుండా పోయి ఇవన్నీ ఒకేసారి చేస్తాడు. ఒక మెట్టు తర్వాత ఇంకో మెట్టు కాదు, రోజు ఈ 5 యజ్ఞాలు చేసేసి వాడు తొందరగా వాడు తెలిసిపోయింది జీవితం చాలా విలువైంది, మా మానవ జన్మ వచ్చింది చాలా తక్కువ టైము, ఆ ఉన్న టైం దీనికే ఉపయోగించాలనే విషయం తెలుసుకొని ఎవడైతే ఆచరిస్తాడో, కర్మలు బాగా చేస్తారు, ఈ యొక్క స్వధర్మాచరణ చేసి ఆ పంచయజ్ఞాలు చేసి వాడు పరమాత్మ చెప్పినట్టుగా చేస్తాడో అటువంటి ఆ జ్ఞానికి ఏమవుతుంది, కొన్ని జన్మలు అయిపోయిన తర్వాత వాడు ఆ పరమ ఆనంద స్థితికి వెళ్ళిపోతాడు. ఆ యొక్క భగవంతుడిని అంతటా చూడగల స్థితికి వచ్చేస్తాడు. ఆత్మలోనే తనలోనే పరమాత్మను చూసే అంత స్థితికి వాడు ఎదిగిపోతాడు. వాడు జ్ఞాని, వాడే స్థితప్రజ్ఞుడు. మనకు 2వ అధ్యాయం చెప్పారు స్థితప్రజ్ఞ లక్షణాలు. వాడు ఆ స్థాయికి వెళ్ళిపోతాడు, సిద్ధుడైపోతాడు. వాడు సిద్ధిస్తుంది, వాడికి ఆ యొక్క ఆత్మతత్వం సిద్ధిస్తుంది. అటువంటి వాడు ఎస్త్వాత్మ ఆత్మరతి ఏవచ ఏవ స్యాత్ ఆత్మ ఏవ రతి, వాడు దాంట్లో ఆనందపడతాడు, ఆత్మలోనే ఆనందపడతాడు. ప్రపంచంలో ఉండే ఇంద్రియాలతో కూడిన ఆనందాలు ఏవి పట్టించుకోడు. తన కళ్ళు పోయిన దగ్గర అతని మనసు పోదు, ముక్కు పోయిన దగ్గర ఆయన మనసు పోదు, నోరు పోయిన దగ్గర ఆయన మనసు పోదు, చెవులు పోయిన దగ్గర ఆయన మనసు పోదు. ఇంద్రియాలు తన కంట్రోల్లో ఉంటాయి, మనసు కంట్రోల్లో ఉంటుంది, బుద్ధి కంట్రోల్లో ఉంటుంది, అన్ని కంట్రోల్లో ఉంటాయి.
అంతేకాదు, దేహమే నేను కాదు అనే విషయంలో కూడా ఉంటాడు. అది ఆత్మస్థితి. ఈ దేహానికి వస్తున్నాయి రోగాలు వస్తున్నాయి, ఈ దేహానికి ఆకలి అవుతోంది, ఈ దేహానికి ఏమవుతున్నాయో అది అడిగిన దానికి అవసరాలు తీరుస్తుంటాడు. కానీ అవసరాలు కూడా ఎంతవరకు దానికి అవసరం అంతే అందిస్తాడు, కానీ దాంట్లో లీనం కాడు. ఇప్పుడు ఆకలైంది, ఈ శరీరం నిలపడానికి ఎంత ఆహారం కావాలో అంత ఇచ్చేస్తాడు. కానీ ఆ ఆహారం రుచిగా ఉందా, ఈ ఐటమ్స్ తినాలా, ఇలా తినాలని వాడికి ఏం ఉండదు. ఏది దొరికితే అది నోట్లో పెట్టుకుంటాడు అంతే. ఆ సమయానికి ఆ శరీరాన్ని రక్షించాలి కాబట్టి, ఆ కట్టెను రక్షించాలి కాబట్టి తింటాడు అంతే. అదే వాడు చేసే పని. వాడి స్థాయి అది, మనలాంటి వాడు కాదు, వాడి స్థాయి అది. కాబట్టి అతిరేవ ప్రీతిగా ఆత్మలోనే ఉంటాడు. అంతరంగమున ఆత్మారాముడు అనంత విధముల వింతలు సలుపగా అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతటా రాముని చూసే స్థితికి వాళ్ళు ఎదుగుతాడు. అది ఆత్మలో చూశాడు, బయట చూస్తున్నాడు. కాబట్టి ఆత్మలోనే రామ ఆత్మారాముడైపోతాడు. వాడు ఇంద్రియారామ, వీడు ఆత్మారాముడు. అంతరంగమున ఆత్మారాముని చూస్తున్నాడు ఆయన, వాడు ఇంద్రియారామ చూస్తున్నాడు అజ్ఞాని. కాబట్టి ఆత్మతృప్తశ్చ మానవ. మానవ అంటే సాధకుడు, ఇక్కడ మామూలు మనిషి కాదు, వాడు టాప్ మోస్ట్ జ్ఞాని. ఆ యొక్క జ్ఞానంలో టాప్ మోస్ట్లో ఉన్నవాడు ఎలా ఉంటాడు ఆ జ్ఞాని? ఆత్మతృప్తశ్చ, వాడు తృప్తిగా జీవిస్తాడు. ప్రపంచంలో వాడికి కావాల్సిందంటే ఇంకేం లేదు. ఏమైనా కావాలంటే కదా బాధ, ఏమి కావాలని నేను వాడికి ఏముంటుంది? ఏమీ లేదు, నిశ్చింతగా ఉంటాడు, తృప్తిగా జీవిస్తాడు. ఎందువల్ల అంతటా పరమాత్మే కనిపిస్తున్నాడు. ప్రతి వస్తువులో పరమాత్మే కనిపిస్తున్నప్పుడు ఇంకా ఆ వస్తువు కావాలి, ఈ వస్తువు వద్దునేది అవకాశం ఎక్కడ ఉంది? ఏమీ లేదు. కాబట్టి వాడికి ఏం కోరికలు లేవు. ఆత్మన్యేవచ సంతుష్ట, వాడు సంతోషంగా ఉంటాడు ఎప్పుడు. ఆత్మలోనే తన ఆత్మలో తానే ఆనందంగా ఉంటాడు. సంతుష్ట, తృప్తితో ఉంటాడు, తృప్తితో సంతోషంతో ఉంటాడు. ఎందువల్ల? ప్రపంచం అంతా పరమాత్మే కనిపిస్తున్నాడు, ఇంకేం కనిపించదండి. అప్పుడు వాడికి ఏముంటాయి కోరికలు? ఏముండవు కదా. కోరికలు లేకపోతే ఏమవుతుంది? హాయిగా ఉంటాడు. తస్య కార్యం న విద్యతే, అటువంటి వాడికి కార్యం చేయాల్సిన పనులు అంటూ న విద్యతే లేవు. వాడు ఇంకేం పనులు చేస్తాడు? ఈ పని చేయాలని రూల్ ఏముంది? ఇప్పుడు దేహం రక్షించుకోవాలనుకుంటే పనులు చేస్తావు. దేహాన్ని రక్షించాలంటే ఒక ఇల్లు కట్టుకుంటావు, దేహాన్ని రక్షించాలంటే తిండి తింటావు, రుచికర పదార్థాలు తింటావు. దేహం కళ్ళు కావాలని అడిగి నన్ను ఇవ్వాలంటే నువ్వు దేహం కోసంగా చేయాల్సిందే. ముక్కడి నన్ను ఇవ్వాలంటే కొనుక్కోవాల్సిందే. చెవులు అడిగి నన్ను ఇవ్వాలంటే ఇవ్వాల్సిందే. కానీ వాడికి అవేం లేవు, ఆ జ్ఞానికి అవేం లేవు. ఆ స్థాయి వాడి స్థాయికి ఎదిగిపోయాడు వాడు. అప్పుడు వాడికి ఏముంటుంది? వాడికి చేయాల్సిన పనే ఉంది భూమి మీద అసలు. అందుకే రమణ మహర్షి ఏ పని చేయకపోతే అందరూ అన్నారు, బ్రాహ్మణుడుగా పుట్టాడు సంధ్యావందనం చేయలే అని చెప్పి.
ఆయన భగవంతుడితోనే రోజు కాంటాక్ట్లో ఉన్న వాడికి ఇంకా ప్రతినిత్యం ఉన్నాడు. ఒక్క సెకండ్ కూడా మిస్ అయ్యే పరిస్థితి లేదు ఆయనకి. అనుక్షణం ఆత్మతోనే ఉన్నాడు. ఆత్మతో ఆత్మారాముని చూస్తున్నాడు లోపల నుంచి, లోపల చూస్తున్నాడు, బయట చూస్తున్నాడు ఆయన. ఇంకా ఆయన ఏం పని చేస్తాడు అసలు? పని చేయడు. ఇప్పుడు మనం చూడడం లేదు కాబట్టి కూర్చొని పొద్దున్న పూజలు అన్నీ ఎక్కువ చేస్తాం. మనం చూసేదాకా చేయాల్సిందే. మనం మనలో ఆత్మని బయట ఆత్మని చూసేదాకా మనం పూజలు చేయాల్సింది తప్పదు. కానీ ఆయన ఏం పూజలు చేసి ఇప్పుడు ఏం చేయాలా? అది పొందాల్సింది పొందేశాడు కదా. మనమైతే పొందలేదు కాబట్టి మనం అన్నీ చేయాల్సిందే. ఆయన చూసేసాడు పరమాత్మను, తనలో చూస్తున్నాడు, బయట చూస్తున్నాడు, రెండు. నదులు వనంబులు నానా మృగములు అన్నిట్లో కనిపిస్తున్నాడు పరమాత్మ వాడికి. వాడికి ఇంకేం అవసరం? అన్నిట్లో కనిపిస్తుంటే తాగే నీళ్ళు, కూర్చున్న దాంట్లో. అదే కదా వివేకానందుడు రామకృష్ణ పరమహంస తాకంగానే ఇంటికి పోతాడు. ఇంటికి పోతే అమ్మ పెట్టే అమ్మ చెయ్యి పరబ్రహ్మ కనిపిస్తాడు. తింటున్న అన్నం పరబ్రహ్మగా కనిపిస్తాడు. తను తింటున్న తను కూడా పరబ్రహ్మగా కనిపిస్తాడు. చుట్టూ ఉన్న వాళ్ళంతా దేవుళ్ళుగా కనిపిస్తారు. అంతటా బ్రహ్మ పదార్థం కనిపిస్తుంది. ఆశ్చర్యపోతాడు, తట్టుకోలేకపోతాడు. ఒక్కసారిగా ఆ యొక్క అనుభూతిని తట్టుకోలేకపోతాడు. అప్పుడు వాళ్ళ అమ్మ కనిపెడుతుంది, ఏం నాయనా తిన్నామంటే ఏం తింటాడు? తినబోతుంటే పరబ్రహ్మ కనిపిస్తుంటే ఏం తింటావు నోట్లో అయిపోతాడు. అప్పుడు మళ్ళీ రామకృష్ణ పరమహంస పోతే ఆయన మళ్ళీ ఇట్లా అనగానే మళ్ళీ ఆ మాయ వచ్చేస్తుంది. ఆ స్థితికి ఎదుగుతారన్నమాట వాళ్ళు. ఇంకా వాళ్ళకి ఏం పని చేస్తారు వాళ్ళు? ఇంకా దేనికోసం పని చేయాలి అసలు? శరీరం ఉన్నంత వరకు దానికి ఆ కర్మ జీవితం ఉంది కాబట్టి, ఆ కర్మ ప్రకారంగా జన్మ ఉంది కాబట్టి దానికోసంగా దానికి ఏం చేయాలో అది మాత్రమే చేస్తారు. అది కూడా వాళ్ళు శరీరంతో తాదాత్మ్యం చెందరు. శరీరాన్ని సపరేట్గా చూస్తారు. దీనికి ఆకలి అవుతోంది, దీనికి గాలి లేదు, దీనికి అన్ని అవసరాలు కావాలి. అందుకే రమణ మహర్షి గుడ్డలు కూడా కట్టుకోలేదు, ఒక గోచి గుడ్డ పెట్టుకున్నాడు, అవసరం లేదు ఆయనకి. ఎందువల్ల? దేని మీద వ్యామోహం లేదు, ఏదీ లేదు అసలు. ఆ స్థితికి వెళ్ళిపోయాడు ఆయన. ఇంక వెళ్ళిపోయిన వాడికి ఏముంటుంది? వాళ్ళకి ఏముంటుంది? శరీరం మీద వ్యామోహం ఉంటే కదా శరీరానికి అన్ని హంగులు ఆర్భాటాలు. శరీరం మీదే వ్యామోహం లేని వాడికి ఏముంటుంది ఇంకా? అందుకనే కార్యం న విద్యతే. అతనికి చేయాల్సిన కర్మలంటూ ఏమీ ఉండవు, పనులంటూ ఏమీ ఉండవు అతనికి. అతను తన ఆత్మలో తానే ఆనందిస్తుంటాడు. ఆత్మ ఎప్పుడూ తృప్తిగా ఉంటుంది, దాంట్లో కూడా సంతోషంగా ఉంటాడు. మన సంతోషాలు అల్పమైనవి. మన సంతోషం అనుకున్న వాటి అన్నింటి వెనక దుఃఖం కూర్చో ఉంటుంది. కానీ వాళ్ళకి అది లేదు. అది లేనప్పుడు ఇంకా దుఃఖం ఎక్కడి నుంచి వస్తుంది? అంతటా ఆనందము సంతోషం ఇంకేం ఉండవు. ఎప్పుడూ ఆనందంగా ఉంటారు. మనం ఒక ఏసీ పెట్టుకుంటాం, కొంతసేపు అయిన తర్వాత ఆ ఏసీ వల్ల మనకి చలి పుట్టుకొస్తుంది, దుఃఖం వచ్చేస్తుంది, వెంటనే ఆపాసింది. ఫ్యాన్ వేసుకుంటాం, ఫ్యాన్ వల్ల కళ్ళు డ్రై అయిపోతాయి ఆ ఫ్యాన్ కింద కూర్చుంటే, మళ్ళీ దాన్ని తీసేస్తాం.
ఏది పెట్టుకున్నా మనకు అన్ని ఇబ్బందులే. పెద్దాని వెనక దుఃఖం కూర్చో ఉంటుంది, నీడలాగా కూర్చో ఉంటుంది. దాన్ని మనం ఆ టక్కన ఆపాల్సిందే. కానీ వాళ్ళకి అవేం అవసరం లేదు, ఏవి అవసరం లేదు. అసలు ప్రపంచంలో ఉండే ఏ వస్తువు అవసరం లేదు, ఏ సుఖము అవసరం లేదు. కాబట్టి వాళ్ళు ఆ స్థితికి ఎదిగిపోయిన వాళ్ళు. చూడ్డానికి వాళ్ళు పిచ్చి వాళ్ళలా కనిపిస్తుంటారు, కానీ వాళ్ళ జ్ఞానంలో అందరికంటే గొప్పగా ఉంటారు. కాబట్టి మనకి రెండు శ్లోకాల్లో అజ్ఞానికి జ్ఞాని ఎలా ఉంటారు, వాళ్ళిద్దరి యొక్క డిఫరెన్స్, వాళ్ళిద్దరి మధ్యలో ఉండే తేడా ఏంది అనే విషయం చెప్తున్నాడు. ఈ కర్మయోగి గురించి చెప్పలేదు. కర్మయోగి గురించి ముందు చెప్పేశాడు ఎలా ఉండాలనేది. కర్మను యోగంగా చేసేవాడి పరిస్థితి అని చెప్పేశాడు. అసలు కర్మయోగం కాదు కదా, కర్మ అంటే తెలియని వాడు ఎట్లా ఉంటాడు అజ్ఞాని అనే విషయం చెప్పేశాడు. అన్నీ తెలుసుకొని కర్మలన్నీ చేసి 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 సన్యాసాశ్రమం తీసుకొని మోక్షస్థితికి వెళ్ళిన వాడు బతికుండంగానే జీవన్ముక్తుడైన వాడి యొక్క ఆ జ్ఞాని యొక్క పరిస్థితి ఎలా ఉంటుందో, ఆ సాంఖ్యుడు, ఆ స్థితప్రజ్ఞుడు ఎలా ఉంటాడనే విషయాన్ని మనకు ఈ శ్లోకంలో చెప్పారు. ఈరోజు మనం భగవద్గీతలో కర్మయోగంలో 16, 17 శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం.